Hello friends, welcome to Temple and Travel Channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం చందానగర్ మియాపూర్ మధ్యలో ఉండే Dharmapuri క్షేత్రానికి వచ్చామండి. ఇది ఒక Famous శైవ క్షేత్రము. ఇక్కడ మనకు Sivalayam, సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, విఘ్నేశ్వర స్వామి ఆలయము, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము, సరస్వతీదేవి ఆలయము, సాయిబాబా ఆలయము మొదలగు దేవుళ్ళు అందరూ ఉన్నాయండి. ఇక్కడ మనం ఇది ఇప్పుడు మనం చూసేది శైవక్షేత్రము. శివరాత్రి సందర్భంగా చాలా బాగా అలంకారం చేశారు. మీరు చూస్తున్నదంతా Sivalayam చూస్తున్నారుగా. ఇప్పుడు చాలా బాగా చేశారు. ఇక్కడంతా అలంకారం అంతా చాలా బాగుంటుందండి. మూలవిరాటం చూడండి, పండ్లతో పూలతో చాలా బాగా అలంకారం చేశారు. ఇంత పూలతో అంత చక్కగా అలంకారం చేశారండి, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది సుబ్రహ్మణ్య స్వామి అండి. సుబ్రహ్మణ్య స్వామి అలంకారం కూడా చాలా బాగా చేశారు. పూలతో అంతా చాలా అద్భుతంగా చేశారు. చూస్తున్నారుగా, శివుడిది పూలతో పండ్లతో చాలా బాగా చేశారు అలంకారం అండి. ఇప్పుడు మీరు చూస్తుంది విఘ్నేశ్వర స్వామిది. స్వామికి కూడా అలంకారం బాగా చేశారు. అమ్మవారి విగ్రహం. ఇదంతా మొత్తం గుడి ప్రాంగణం అండి. పూలతో చక్కగా అలంకారం చేశారు. ఈ మధ్య బాగా డెవలప్ చేశారండి. అందుకు ధర్మకర్తలకి, మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మనం. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈవెన్ కార్తీక మాసంలో కానీ మన శివరాత్రికి కానీ ఉత్సవాలు చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా నిర్వహిస్తున్నారు. ఆల్మోస్ట్ ఈ గుడి నాకు తెలిసి అయితే ఒక 30 ఏళ్ళ క్రితం నుంచి మొదలైందండి. మేము 30 years back నుంచి కూడా వస్తున్నాం ఈ గుడికి. ఈ మధ్య చాలా బాగా డెవలప్ చేశారు గుడి. అన్ని గుళ్ళు చాలా బాగా డెవలప్ చేశారు. చూస్తున్నారుగా, శివుడిది అలంకారం పూలతో చాలా బాగా చేశారు. శివరాత్రి సందర్భంగా అలంకారం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది విజయదుర్గాదేవి అమ్మవారు. విజయదుర్గాదేవి అమ్మవారు విగ్రహం. మూల విరాట్ పైన కూడా అమ్మవారు ఉంటారు, గమనించండి కొంచెం. అమ్మవారు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పూజలు అవి కూడా బాగా చాలా చక్కగా చేస్తారు ఇక్కడ పూజారులు. ఇక్కడ ఒక చిన్న అమ్మవారి విగ్రహం.
ఇక్కడ నుంచి ఇలా బయటకు వస్తే నాగదేవత. ఇది మొత్తం గుడి ప్రాంగణం అండి. మంచి కలర్స్ వేసి బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఇంత గుడి. ఇక్కడ ఒక ఇండియా మ్యాప్ కూడా చూడొచ్చు మీరు. సో మీరు ఎదురుగా చూస్తున్నది సరస్వతీదేవి అమ్మవారి టెంపుల్. ఇది పైకి వెళ్ళేది వెంకటేశ్వర స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ ఎదురుగా చూస్తున్నది చిన్న వాటర్ ఫాల్స్ లాగా పెట్టి శివలింగం పెట్టి చాలా బాగుందండి. చాలా న్యాచురల్గా ఉంది ఇది. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఫాల్స్ వేస్తారు, చాలా బాగుంటుంది చూడడానికి. చాలామంది చక్కగా ఫోటోలు అవి తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది గోవిందరాజ స్వామి దేవాలయం అండి. స్వామివారు ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటారు. చూస్తున్నారుగా మూలవిరాట్ని గోవిందరాజ స్వామివారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ధ్యాన మందిరం అండి. ఎవరైనా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. మామూలు రోజుల్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి. నాట్య గణపతి మనం చూడొచ్చు మీరు ఇక్కడ. సో ఇదంతా ధ్యాన మందిరం. ఇక్కడ పక్కనే అరుణాచల స్వామి వారు ఉన్నారు. ఇక్కడ లోపలికి వెళ్ళి మనమే ఎవరికి వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చండి. అరుణాచల స్వామి వారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అరుణాచల స్వామి వారు అండి. మనం వచ్చి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారుగా మీరు, ఇదే అండి water falls. Artificial water falls, but చాలా న్యాచురల్గా పెట్టారు. శివలింగాలు అవి పెట్టి పైనుంచి డైరెక్ట్గా అభిషేకం అవుతున్నట్టు, గంగాజలంతో డైరెక్ట్గా అభిషేకం అవుతున్నట్టు మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది అక్కడ అష్టభైరవ సహిత జ్యోతిర్మయ ఆత్మలింగేశ్వరుడు. ఇది ఈ మధ్య కొత్తగా నిర్మించారండి. లోపలంతా అష్టభైరవులు అందరూ ఉంటారు, ఆత్మలింగం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది పైనుంచి ఏరియల్ వ్యూ అండి. ఇదంతా ప్రాంగణము, చుట్టుపక్కలంతా. ఈవినింగ్ టైమ్స్ బాగా ప్రశాంతంగా చల్లగా గాలి ఉంటుంది. అది మీరు చూస్తున్న వెంకటేశ్వర స్వామి గుడి, పద్మావతి అమ్మవారు. ఇదంతా ఏరియల్ వ్యూ అండి. చాలా పెద్ద ప్రాంగణం. ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్లో కూడా పూజలు చాలా బాగా చేస్తారు. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. చిన్న కోనేరు అండి ఇది. ఇవి మనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడానికి నడకదారి. స్టెప్స్ అన్నీ ఉంటాయి, ఒక 34 స్టెప్స్ ఉంటాయండి. పెద్దవాళ్ళైనా హ్యాపీగా నడిచి వెళ్ళొచ్చు, ఏం ఇబ్బంది లేదండి. టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్ని ఉత్సవాలు ఇక్కడ చాలా బాగా చేస్తారు.